నీకున్న బాధలు, కష్టాలు ఇతరులకు చెప్పుకొని వారి సానుభూతితో ప్రయోజనం పొందుదాము అనుకుంటే అది పొరపాటే అవుతుంది. అలా చేయడం వల్ల నువ్వు మరింత బలహీనంగా మారే ప్రమాదం ఉంది. ఒకరి జీవితం గురించి చులకనగా మాట్లాడకు. ముందు నీ జీవితం గురించి ఆలోచించు. బ్రతికినంతకాలం బాగుపడతావు. అదృష్టం తనంతట తాను వచ్చి తలుపు తడుతుందని అందరూ చెప్తుంటారు, నమ్మొద్దు. అది అవకాశం రూపంలో ఉంటుంది. దాన్ని సొంతం చేసుకో. అదే అదృష్టం అంటే. మన మనసేమీ చెత్తబుట్ట కాదు. అందులో అడ్డమైన చెత్తను వేయకూడదు. మన మనసులో మనకు సంబంధం లేని మనుషుల విషయాలు ఎంత తక్కువగా ఉంటే మనం అంత మనశ్శాంతిగా ఉంటాం. చిన్న మాట అయినా మనసుని మారుస్తుంది అని నమ్మినప్పుడే నీకు తప్పేదో ఒప్పు ఏదో తెలుస్తుంది. ప్రాణం పోసేదాన్ని మందు అంటాం, ప్రాణం తీసేదాన్ని మందు అంటాం. పేర్లు ఒకేలా ఉన్నా తేడాలు ఉన్నట్లు మనుషులంతా ఒకేలా ఉన్నా మనసుల్లో తేడాలుంటాయి. పూసే ప్రతి పువ్వు పరిమళం చెందదు, కలిసే ప్రతి బంధం ప్రేమను పంచదు. పక్షులు ఒక పక్షి పైకి ఎగిరితే మిగతా పక్షులు కూడా తనతో పాటు ఎగిరి ఆనందిస్తాయి. మనుషులు ఒక వ్యక్తి పైకి ఎదుగుతుంటే వాడిని తొక్కి ఆనందిస్తారు. రాజీ పడలేని మనసుకు రోజుకో పరీక్ష పెడుతుంది కాలం. సహనానికి సర్ది చెప్పుకోవడం కాస్త కష్టమే. ఈ ప్రపంచంలో చాలామంది శత్రువు దగ్గర ఓడిపోయిన వాళ్ళకన్నా నీడ లాంటి ద్రోహి దగ్గర ఓడిపోయిన వాళ్ళే ఎక్కువ. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులో తెచ్చుకోగలిగితే బాధపడే 1000 క్షణాలను తప్పించుకోవచ్చు. మనిషి పతనానికి కోపమే మొదటి కారణం. కింద ఉన్నప్పుడు ఆదుకోవడానికి, కింద పడినప్పుడు అందుకోవడానికి నీకంటూ ఎవ్వరూ లేకపోవడమే నిజమైన ఒంటరితనం. మనది కానిది మనం తీసుకుంటే మనకు రావాల్సిన దాన్ని భగవంతుడు రానివ్వడు. మనల్ని ఎదుటి వాళ్ళు అవసరమని వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరాక మనల్ని ఆడుకుంటారు. జీవితం అనేది ఒక అవకాశం అయితే దాన్ని వదలకండి. ఒక బాధ్యత అయితే నెరవేర్చండి. ఒక ఆశయం అయితే సాధించండి. ఒక శోకం అయితే తట్టుకోండి. ఒక పోరాటం అయితే జయించండి. ఒక ప్రయాణం అయితే సాగిపోండి. ధనం ఎక్కువగా ఉన్నప్పుడు ఖర్చు చేసే గుణం తగ్గించుకో. కోపం ఎక్కువగా ఉన్నప్పుడు మాటలను అదుపు చేసుకునే గుణాన్ని అలవర్చుకో. మనకు విలువలేని చోట కోట్లు ఉన్నా వెళ్ళకూడదు. విలువ ఉన్న చోట పూరి గుడిసైనా వెళ్ళాలి.
నువ్వు వెలుగులో ఉన్నంతకాలం నిన్ను అందరూ అనుసరిస్తారు. అదే నువ్వు చీకట్లో ఉంటే నీ నీడ కూడా నీతో రాదు. ఒక ఆడది నీ మీద ఇష్టం తగ్గాక కారణం చెప్పకుండా మాటలు తగ్గిస్తుంది. అర్థం చేసుకోవాల్సింది నువ్వే. ఫ్రెండ్స్, ఇక్కడ మెన్షన్ చేసిన జీవిత సత్యాల్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా నేను అప్లోడ్ చేసే మోటివేషనల్ కోట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.